Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి latest new model printed combination chiffon sarees అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. అలాగే గోల్డ్ కాంబినేషన్ ప్రింటెడ్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ అయితే రావటం జరుగుతుంది. కలర్స్ అయితే కనుక ముందుగా ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. గ్రీన్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఈ విధంగా ప్రింటెడ్ కాంబినేషన్ అండి, రాయల్ ప్రింటెడ్, వాషబుల్ అండి. ఇదైతే కనుక ప్రింటెడ్ పోవటం అయితే అస్సలు జరగదండి. కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది. ఇది లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్కి చాక్లెట్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ మొత్తం కూడా ప్రింటెడ్ రావటం జరుగుతుందండి. వీటిల్లో మీకు ఏదన్నా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి. మీకు ఏమన్నా డీటెయిల్స్ తెలియాలన్నా, అలాగే మీకైతే కనుక ఏమన్నా ఇంకా శారీస్ గురించి తెలియాలన్నా నాకు వాట్సాప్ మెసేజ్ తెలిపారంటే నేను మీకు రిప్లై అనేది ఇవ్వటం జరుగుతుందండి. ఇది పర్పుల్ కలర్ అండి. చూసారు కదా, కలర్ ఆప్షన్ కూడా చాలా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది రావటం జరిగిందండి. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తే అందరూ కూడా లైక్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియో షేర్ చేయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్నా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి. మరిన్ని వీడియోస్ కో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకి రాబోతున్నాను. చాలా బాగున్నాయండి. క్రిస్మస్కి, సంక్రాంతికి, న్యూ ఇయర్కి అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్తో వస్తున్నా. Please subscribe my channel. Thanks for watching friends. Next video.